అసలు గ్యాస్ తో అవసరం లేకుండా, ఉడికించే పని లేకుండా ఈ వడియాలను అయితే చాలా సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అది ఎలాగో ఈ వీడియోలో చెప్తాను, చూసి. చాలా మంది నైట్ మిగిలిపోయిన అన్నాన్ని పోపు పెట్టుకొని తినేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి.
చేయండి.
నైట్ మిగిలిపోయిన అన్నాన్ని ఒక మిక్సీ జార్ లో తీసుకొని ఒక గ్లాస్ వాటర్ అయితే అందులో వేసుకొని దీన్ని మెత్తని పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టుకోవాలన్నమాట. అన్నం పలుకులు లేకుండా మిక్సీ పట్టుకోవాలి.
అన్నం కొంచెం
కొంచెం పలుగ్గా ఉండే అన్నాన్ని అయితే తీసుకోవాలన్నమాట. మరీ మెత్తగా అన్నం అయితే పనికిరాదు.
ఇలా
మిక్సీ పట్టుకున్న బ్యాటర్ ని ఒక గిన్నెలో తీసుకుని రుచికి సరిపడా సాల్ట్, అలాగే అందులో కొంచెం జీలకర్ర వేసుకొని మంచిగా అయితే కలుపుకోవాలి.
మరీ బ్యాటర్
బ్యాటర్ గట్టిగా ఉంది అనుకుంటే కొంచెం వాటర్ వేసి కూడా కలుపుకోవచ్చు అనమాట. మొత్తానికి నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీలో అయితే ఉండాలి.
వడియాలకి
బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని అందులో ఈ వడియాలను అయితే ఇలా పెట్టుకోవాలన్నమాట. మరీ పలుచగా అయితే పెట్టుకోవద్దు, వడియాలు విరిగిపోయినట్టు వస్తాయి. కొంచెం మందంగా పెట్టుకోండి.
ఇక్కడ నేను చూపిస్తున్నాను.
ఇక్కడ కదా ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. మంచిగా ఎండొచ్చిందంటే ఒక్క రోజుకే వడియాలు మొత్తం నీట్ గా అయితే ఎండిపోతాయి అనమాట. ఎండిపోయిన వడియాల్ని ఇలా నీట్ గా తీసేసుకొని అయితే ఒక ప్లేట్ లో అయితే పెట్టేసుకున్నాను.
మనం
బియ్య పిండి వీటితో పెట్టుకునే వడియాలకి ఎంత ప్రాసెస్ చేయాలో మీ అందరికీ తెలుసు కదా. ఇప్పుడు ఈ వడియాలు చూసారా ఎంత సింపుల్ అండ్ ఈజీగా అయిపోయాయో. ఇంకేముంది, వీటన్నింటిని తీసేసిన తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవడమే.
స్టవ్ ఆన్
చేసుకుని బాన్లీలో ఆయిల్ వేసుకుని వడియాలను అయితే డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. పప్పు రసం ఇలా వీటిలో నంచుకొని తింటుంటే ఈ వడియాలు టేస్ట్ ఉంది అద్దరిపోయిందండి. ఏ మాటకా మాటే చెప్పాలి కానీ సూపర్ టేస్ట్ తో వచ్చాయన్నమాట. ఒకసారి మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి.
వీడియోని
స్కిప్ చేయకుండా ఇంతవరకు చూసినందుకు thank you so much అండి. అలాగే పోతా పోతా ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఉంటాను, బాయ్ బాయ్.